Hello everyone, this is Dr.Navatha, gynecologist. ఈ వీడియోలో Puberty Menorrhagia గురించి చెప్తాను. Puberty Menorrhagia అంటే ఆడపిల్లలు మెచ్యూర్ అయిన తర్వాత యూజువల్గా 11 to 17 years age group వాళ్ళలో కొంతమందికి హెవీ బ్లీడింగ్ అనేది అవుతూ ఉంటుంది. అంటే పీరియడ్స్ వచ్చినప్పుడు 7 రోజుల కంటే ఎక్కువ రోజులు అవ్వడము, 4 ప్యాడ్స్ కంటే ఎక్కువ చేంజ్ చేసినా కానీ, ముద్దల్లాగా పీరియడ్స్ అవ్వడము, ఎవ్రీ 10 to 15 డేస్కే పీరియడ్స్ వచ్చేయడము. దీనివల్ల వాళ్ళకి బ్లడ్ పర్సంటేజ్ అనేది డ్రాప్ అయిపోయి అనీమియా వస్తుంది. దీన్ని మనం Puberty Menorrhagia అంటాము. యూజువల్గా పీరియడ్స్ అనేవి ఎవ్రీ 21 to 35 days మధ్యలో వస్తే రెగ్యులర్ సైకిల్ అని అంటాము. అయితే పిల్లలకి ఇమ్మెచ్యూర్ హెచ్పిఓ యాక్సిస్ ఉంటుంది. అంటే మనకి బ్రెయిన్ నుంచి కొన్ని హార్మోన్స్ కానీ సిగ్నల్స్ కానీ రిలీజ్ అవుతాయి. అవి మనకి ఓవరీస్ మీద పనిచేసి ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ హార్మోన్ని రిలీజ్ చేస్తాయి. అయితే కొంతమంది పిల్లలకి ఇమ్మెచ్యూర్ హెచ్పిఓ యాక్సిస్ ఉండడం వల్ల ఈ హార్మోన్స్ అనేవి ఎక్కువగా రిలీజ్ అవ్వచ్చు, తక్కువగా రిలీజ్ అవ్వచ్చు. దానివల్ల పీరియడ్స్ అనేవి రెగ్యులర్గా రావడము, వచ్చినప్పుడు హెవీ బ్లీడింగ్ అవ్వడం అనేది చూస్తూ ఉంటాము. అయితే it's a normal thing, physiological change కాబట్టి యూజువల్గా 1 to 2 ఇయర్స్లో సెట్ అయిపోతుంది, కంగారు పడాల్సిన అవసరం లేదు. కానీ కొంతమంది పిల్లలకి వేరే కారణాల వల్ల కూడా ఇలా హెవీ బ్లీడింగ్ అవ్వచ్చు. లైక్ పీసీఓడి కానీ, థైరాయిడ్ ఇష్యూ ఉన్నా కానీ, ఓవేరియన్ సిస్ట్లు ఉన్నా కానీ, అండ్ కొంతమంది పిల్లలకి బ్లీడింగ్ డిజార్డర్స్ ఉంటాయి. అంటే ప్లేట్లెట్స్ తక్కువ ఉన్నా కానీ, క్లాటింగ్ ఫ్యాక్టర్స్ తక్కువ ఉన్నా కానీ వాళ్ళకి హెవీ బ్లీడింగ్ అవ్వడము, చాలా రోజులు అవ్వడం అనేది అవుతూ ఉంటుంది. సో ఇలా అవుతున్నప్పుడు మీరు నెగ్లెక్ట్ చేయకుండా గైనకాలజిస్ట్ని కన్సల్ట్ అయ్యి టెస్ట్లు అండ్ స్కానింగ్ చేయించుకొని ఎందుకు ఇలా అవుతుంది అనేది చెక్ చేసుకోండి. Thank you.